అందరికీ జై భీమ్. నేను మీ రవిదేవ. మిత్రులారా, ఈ మధ్యన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో bjp 370 స్థానాలు గెలుస్తుంది అని చాలా గర్వంగా ఆయన ప్రకటించారు. అదేవిధంగా కర్ణాటకకు చెందిన bjp ఎంపీ అనంత్ కుమార్ 400 ఎంపీ సీట్లను గెలిపించండి bjpకి, రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి అంటూ ఉన్నారు. అసలు 370 ఎంపీ స్థానాలు గెలిస్తే రాజ్యాంగం మార్చడం, లేదా 400 ఎంపీ స్థానాలు వస్తే ఈ రాజ్యాంగం మార్చడం అనేది అసలు ఏంటి? ఏ ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు 370 స్థానాలు గెలుస్తాయని ఆయన ప్రకటించడం, అదేవిధంగా అనంత్ కుమార్ 400 స్థానాలు ఎంపీలు ఇవ్వండి, మేము రాజ్యాంగం మార్చడం అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే మనం ఒకసారి చూద్దాం, పార్లమెంట్లో 543 ఎంపీ సీట్లు ఉన్నాయి. మొత్తం మన భారతదేశం మొత్తం మీదుగా 543 ఎంపీ సీట్లు ఉన్నాయి. 543 ఎంపీ సీట్లలో 3/2 వంతు సీట్లు సాధించడం అంటే 363 ఎంపీ సీట్లు సాధించిన పార్టీ రాజ్యాంగ సవరణ చేయడానికి అవకాశం ఉంటుంది. దఫాదఫాలుగా అంటే 2014లో 282 ఎంపీ సీట్లు గెలిచిన bjp 2019లో 303 ఎంపీ సీట్లు సాధించిన bjp ఇప్పుడు 370 టార్గెట్గా పెట్టుకుని ముందుకు వెళ్తుంది ఎలక్షన్లో. 370 ఎంపీ సీట్లు కనుక సాధిస్తే ఏ ఇతర రాజకీయ పార్టీల సపోర్ట్ లేకుండా bjp తనకు తన సొంతంగా ఈ రాజ్యాంగ సవరణ చేయటానికి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకోసమనంటే bjp గత 10 సంవత్సరాలుగా తన యొక్క ఉద్దేశాలను నెరవేర్చుకుంటూ, అంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ, రిజర్వేషన్ల అనే విధానం లేకుండా చేస్తూ ముందుకు వెళ్తున్న ఈ bjp 2024లో 370 ఎంపీ సీట్లు గెలవడం ద్వారా ఏ ఇతర రాజకీయ పార్టీల మీద ఆధారపడకుండా తనకు తాను సొంతంగా ఈ రాజ్యాంగాన్ని తనకు అనుకూలమైన విధంగా, అంటే మనుధర్మాన్ని ఒక రాజ్యాంగంగా ఈ దేశంలో అమలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలన్న ఒక బలమైన ఉద్దేశంతో ఇవాళ bjp ముందుకు వెళ్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో రిజర్వేషన్లు అనుభవిస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా bjp యొక్క ఆలోచనని, bjp యొక్క విధానాలని గమనించి మరలా ఈ దేశంలో bjp కనుక అధికారంలోకి వస్తే 370 ఎంపీ సీట్లు కనుక గెలిస్తే కనుక ఖచ్చితంగా వారికి మన రాజ్యాంగాన్ని మార్చే అవకాశం వస్తుంది, హక్కు వస్తుంది. ఆ విధంగా ఈ దేశం యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తమకు అనుకూలంగా రాసుకుని బీసీ, ఎస్సీ, ఎస్టీలందరినీ కూడా తిరిగి పూర్వం రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఏ విధంగానైతే ఈ దేశంలో కుల వృత్తులు చేసుకుంటూ లేదా ఆధిపత్య వర్గాలకు ఏ విధంగానైతే వీళ్ళు బానిసలుగా ఉన్నారో మళ్ళీ అటువంటి స్థితిలోకి నెట్టి ఈ దేశం మీద ఆధిపత్యం సాధించాలని చెప్పి ఈ bjp యొక్క కుట్రలన్నింటినీ కూడా ప్రజలందరూ గమనించి.